Nandyal జిల్లా జూపాడు బంగ్లా మండలం తత్తూరు గ్రామంలో వెలసిన sri ranganatha swamy ఆలయం శతాబ్దాల చరిత్ర కలిగిన దైవ క్షేత్రంగా ప్రసిద్ధి చెందింది. శ్రీరంగాపురంలో రాజులు కట్టించిన పురాతన ఆలయ పుణ్యఫలంతో తత్తూరులో స్వామి ప్రత్యక్షమైనట్లు భక్తులు విశ్వసిస్తారు. ఆ గ్రామానికి చెందిన రంగమ్మ అనే భక్తురాలు శ్రీ రంగనాథ స్వామికి పరమ భక్తురాలు. ఆమె తత్తూరులో నివసించే రాజారెడ్డిని వివాహమాడింది. ఒకసారి వడిబియ్యం పెట్టుకునేందుకు శ్రీరంగాపురం వెళ్లి తిరిగి వస్తూ బియ్యపు మూటలోని చెక్కుబొమ్మ గాడిపాడులో పడిపోయింది. కొద్ది రోజుల తర్వాత ఆ చెక్కుబొమ్మే sri ranganatha swamy విగ్రహమని తెలిసింది. రాజారెడ్డికి స్వామి స్వప్నంలో దర్శనమిచ్చి, నేనే శ్రీరంగనాథులను, నన్ను పూజించి ప్రతి సంవత్సరం ఉత్సవాలు జరుపు అని ఆజ్ఞాపించాడని పురాణ విశ్వాసం. అప్పటి నుండి ఈ ఆలయంలో ప్రతి సంవత్సరం చైత్రశుద్ధ అష్టమి నుండి బహుళ విద్య వరకు ఉత్సవాలు, తిరునాళ్లు ఘనంగా నిర్వహిస్తారు. రాజారెడ్డి వంశస్థులు ఇప్పటికీ స్వామి సేవలో పూజారులుగా కొనసాగుతున్నారు. స్వామిని భక్తితో నమ్మిన వారికి సంతానం, వివాహం, ఆరోగ్యం, ఐశ్వర్యం లభిస్తుందని భక్తులు విశ్వసిస్తున్నారు. ఆలయ అభివృద్ధికి బ్రహ్మశ్రీ తూపురేని వెంకట సుబ్బయ్య, చెరుకుచెర్లవారు రథశాల, బ్రాహ్మణ అన్నసత్రం, అయ్యతోట నిర్మాణం చేపట్టగా 2000 సంవత్సరంలో బైరెడ్డి శేషసేనారెడ్డి ఆధ్వర్యంలో కొత్త గర్భగుడి గాలి గోపురం మండపం నిర్మించారు. భక్తుల విశ్వాసానికి, దైవ మహిమకు ప్రతీకగా నిలిచిన ఈ sri ranganatha swamy దేవస్థానం నేడు వేలాది మంది భక్తులను ఆకర్షిస్తుంది.
ఓం శ్రీ వెంకటేశాయ నమః. ఓం శ్రీనివాసాయ నమః. ఓం లక్ష్మీపతయే నమః. ఓం అనామయాయ నమః. ఓం అమృతాశాయ నమః. ఓం జగద్వంద్యాయ నమః. ఓం గోవిందాయ నమః. ఓం శాశ్వతాయ నమః. ఓం ప్రభవే నమః. ఓం శేషాద్రినిలయాయ నమః. ఓం నమో వెంకటేశ.
ఈ తిరునాళ అసలు మొట్టమొదట ఏర్పాటు చేసిన తూపురేని వెంకట సుబ్బయ్య గారని చరిత్రల బ్రాహ్మడు, పెద్ద బ్రాహ్మడు. పూర్వము రథశాల కట్టించినది కూడా ఆయన్ని. తర్వాత బ్రాహ్మణ సత్రము ఊరిపేట బాగు దాటినాక ఊరిపేట బ్రాహ్మణ సత్రం పెడుతున్నాం. సుమారుగా 100 సంవత్సరాల నుంచి 1880లో స్థాపితం అది. ఆ 1880 నుంచి ఇప్పటికి కూడా బ్రాహ్మణ సత్రం రథోత్సవము, పార్వేట, తీర్థావళి ఈ 3 రోజులు బ్రాహ్మణ అన్నసత్రం జరుపుతూ ఉన్నాము. మేము టేకప్ చేయబట్టి 1992 నుంచి మేము టేకప్ చేస్తున్నాం. అంతకుముందు మా బావగారు మామిళ్ళపల్లి సుందరరామయ్య గారు ఏర్పాటు చేస్తూ ఉండినాడు. వాళ్ళ నాన్న వాళ్ళు కూడా ఏర్పాటు చేస్తున్నారు. 3 రోజులు ఈ బ్రాహ్మణ అన్నసత్రం కూడా జరుగుతుంది. అసలు ఈ యొక్క ఎద్దులు కట్టేయడానికి దీనికి తూపురేని వెంకట సుబ్బయ్య గారు ఇంటింటికి పోయి మేపు తీసుకొని వచ్చి ఆ అయ్య తోట అని, అయ్య తోట, అందుకనే దానికి అయ్య తోట అని పేరు వచ్చింది. వెంకట సుబ్బయ్య బ్రాహ్మణుడు కనుక అయ్య తోట అంటారు దాన్ని. అక్కడ అంతా వాములేసి ఆ ఎద్దులకు వచ్చేవాళ్లకు అంతా ఏర్పాటు చేసి ఇట్లా తిరునాళ జరిగేటట్టు ఏర్పాటు చేసినారు. ఓం శ్రీ మహాగణాధిపతిదేవతాభ్యో నమః. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతోపాస్మే. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపవస్రవస్వం జ్యేష్ఠరాజం బ్రహ్మణా బ్రహ్మణస్పద ఆనశృణ్వం నోతిభిः క్షీరసాదనం. శ్రీ మహాగణాధిపతిదేవతాభ్యో నమః. ధ్యాయామి ప్రార్థనాపూర్వక నమస్కారం సమర్పయామి. ఓం తత్తూర్వాసాయ విద్మహే శేషశయ్యాయ ధీమహి తన్నో ranganatha swamy ప్రచోదయాత్. శ్రీ గురుభ్యో నమః. పూర్వము కొన్ని వందల సంవత్సరాల కిందట, 500, సుమారు 500 సంవత్సరాల కిందట తత్తూరు గ్రామంలో రెడ్డి వంశీకుడైనటువంటి రాజారెడ్డి, వాళ్ళు ఉల్పాల వంశము. ఆ ఉల్పాల వంశీకులు రాజారెడ్డి అనే అతను ఉండేవాడు. అతనికి భార్య మన పెబ్బేరు దగ్గర శ్రీరంగాపురం అనేది ఉంది. పెబ్బేరు జిల్లాను మరి లేవు, పెబ్బేరు దగ్గర శ్రీరంగాపురం ఉంది. ఆ శ్రీరంగాపురం నుంచి ఆయన రంగమ్మ అని ఆమె పేరు. ఆమెను ఈ రాజారెడ్డి గారికి వివాహం ఇచ్చినారు, వివాహం చేసినారు. ఆమె ఆ శ్రీరంగాపురంలో ఆ స్వామి ranganatha swamy రాజుల టైంలో అది ప్రతిష్ఠింపజేసినారు. ఆ స్వామి యొక్క భక్తురాలు ఆ రంగమ్మ, ఆమె ఈ ఊరికి ఇచ్చేసినారు, తత్తూరు గ్రామానికి ఇచ్చినారు. ఆమె ఒక మామూలుగా మన హిందూ సాంప్రదాయ ప్రకారము 5 సంవత్సరాలకు ఒకసారి, 3 సంవత్సరాలకు ఒకసారి, సంవత్సరం లోపల ఇట్లా వడిబియ్యాలు పెడుతూ ఉండినారు. అట్లే ఆమె పుట్టింటికి పోయి వడిబియ్యం పెట్టుకొని వస్తూ ఉన్నారు. వడిబియ్యం అప్పుడు పూర్వకాలం కనుక 5 పళ్ళ బియ్యము, 11 కొబ్బరి గిన్నెలు, కుంకుమ పసుపు గిన్నెలు, చెక్క బొమ్మ ఇవన్నీ పెడుతూ పెట్టినారు, వడిబియ్యంలో పెట్టినారు. ఆ వడిబియ్యం అప్పుడు పూర్వకాలంలో ఎద్దుల బండ్లు, తర్వాత జట్కాలు, కాలినడక. ఆ రంగాపురం నుంచి వస్తూ వస్తూ వస్తున్నది. కొంత దూరం కాలినడక, కొంత దూరం జట్కా, కొంత దూరం బస్సు ప్రయాణం లేకుండా ఉండినది. అట్లా నడుచు నడుచు వస్తున్నది. తత్తూరు గ్రామానికి వచ్చింది. తత్తూరు గ్రామం దగ్గర దగ్గరికి వచ్చేటప్పటికి ఆ వడిబియ్యం యొక్క మూట బరువు అయిపోయింది. బరువు అయిపోతూ మామూలుగా పూర్వకాలము వడిబియ్యం పెడుతూనే అక్కడికి అత్తగారింటికి వచ్చినాక కడప పూజించే అలవాటు, కడపను పూజ చేసుకుని లోపలికి వెళ్ళే అలవాటు. ఆ పూర్వకాలం వడిబియ్యము ఇట్లా మొదట ఒడిలో నించుకొని వచ్చేవాడు. అట్లా ఆమెకు ఆ బరువు ఎక్కువైపోయి అట్లే ఆ కడప ముందర కింద పడిపోయింది. పడిపోయి బరువు ఎక్కువైతున్నది. ఆ చెక్క బొమ్మ తీసి ఇసిరిచ్చి పారేసింది. ఇసిరిచ్చి పారేస్తే వాళ్లకు పక్కనే ఆవులు ఎద్దులు ఉన్నటువంటి ఇల్లు, ఆ ఘాట్లో ఎద్దుల ఘాట్లో పడిపోయింది ఆ బొమ్మ. పడిపోయినాక ఇట్లనే కొంతకాలం జరిగిపోయింది, సంవత్సరం 2 సంవత్సరాలు జరిగిపోయింది. జరిగిపోయినాక ఒకనొక రోజు ఆ రాజారెడ్డికి కలలో కనపడి, అయ్యా నేను ఇట్లా శ్రీరంగాపురం నుంచి వచ్చాను, నన్ను మీరు కొలవండి, పూజించండి అని చెప్పినాడు. అంటే తిరునాళ్ళు కూడా జరపండి అని చెప్పినారు. చెప్పేటప్పటికీ స్వామి మేము అసలు అని పొద్దున లేస్తూనే ఏదో లే అని మురికినే ఉన్నారు. కొన్ని రోజులకు ఏమైందంటే ఆ ఇంట్లో ఆ వాళ్ళ పిల్లలకు వంశీకులకు ఆరోగ్యాలు సరిగా లేకపోవడం, ఎద్దులు చనిపోవడం అట్లాంటివి జరుగుతూ వస్తున్నాయి. జరుగుతూ వస్తుంటే పూర్వకాలం నాడు ఎరకల గద్యాన్ని ఎరకలసాని గద్యాన్ని పెట్టి చాట చదువు అని పెట్టి అడుగుతున్నారు. అట్లా ఎరకలామెను పిలిపించి అడిగితే, అయ్యా మీ ఇంట్లో గాడిపట్లో ఒక బొమ్మ ఉంది, ఆయన ranganatha swamy, ఆయనను పూజించండి, మామూలుగా యథావిధిగా చేయండి అని అంటే అప్పుడు ఆయన మళ్ళా చెప్పినాడట, మేము మదమాంసాలన్నీ తినేవాళ్ళమయ్యా, మేము ఎట్లా పూజిస్తాము అని అంటే అయినా పర్వాలేదు మీరు పూజించండి అని. కొన్ని 400-500 సంవత్సరాల కిందట ఈ స్వామి బొమ్మ రూపంలో వెలిసినాడు. వెలిసి ఇంకా అప్పటి నుంచి వీళ్ళు ఇంట్లో మామూలుగా సేవలు మా మొదటి రోజు మామూలుగా చైత్ర శుద్ధ అష్టమి మొదలు బహుళ పాడ్యమి వరకు ఈ సేవలు వరుసగా జరుగుతూ వస్తూ ఉంటాయి. ప్రతిరోజు ఒక సేవ, ప్రతిరోజు ఒక సేవ జరుపుతూ ఉంటారు. తర్వాత చైత్ర బహుళ చైత్ర శుద్ధ పున్నమ రోజు పార్వేట తీర్థ చైత్ర శుద్ధ పున్నమ రోజు రథోత్సవం, తర్వాత మరుసటి రోజు పార్వేట, తర్వాత తీర్థావళి. ఆ తీర్థావళి రోజు స్వామి మామూలుగా పార్వేట రోజు బయటకు వచ్చి అడవికి పోయి అడవి నుంచి ఇంటికి వస్తూనే అక్కడ 5 మంది వేద పండితులైన నా ఆధ్వర్యంలో, నా పేరు ప్రభాకర్ శర్మ, నా ఆధ్వర్యంలో 5 మంది బ్రాహ్మణులతో ఆ యొక్క చరిత్ర అంత స్వామి ఎట్లెట్లా ఏం కదా ఏం చేస్తే బాగుంటుంది అని అప్పటి నుంచి కొంగు బంగారమై వస్తూ ఉండినాయి. వస్తూ ఉంటే ఆయనకు ప్రతి సంవత్సరంగా ఇట్లే సేవలు చేస్తూ చేస్తూ ఉన్నారు. అప్పటి నుంచి ఈ పూజారులు రెడ్డి వంశీకులే పూజారులు. 2000 సంవత్సరంలో పాత ఎమ్మెల్యే గారు శేషనారెడ్డి గారు ఆ వృద్ధిలోకి తీసుకొని వచ్చి ఆ దేవాలయం అంతా పడిపోయి ఉంటే ఊరి వారంతా పోయి ఆ దేవాలయాన్ని అభివృద్ధి చేసి అప్పటి నుంచి రంగనాథ స్వామిని ప్రతిష్ఠ చేసి, కానీ ఉత్సవ విగ్రహాలు అయితే లేవు. ఆ చిన్న బొమ్మతోనే స్వామితో బయటికి ఊరేగింపు, తర్వాత పారువేటకు, ఉత్సవాలకు అన్నిటికీ ఆ స్వామి చాలా భక్తి గలవాడు, భక్తి కొలువున్న వారికి చాలా భక్తి ప్రసాదాలు చేస్తాడు. తర్వాత ఆయన ఎంత కొంగు బంగారమై ఏ పని చేసినా ఏ పని మొక్కున్నా అంటే, అయితే స్వామి పూర్వం మా నాయనమ్మ గారు చెప్పేవారు, ఉగాది రోజు స్వామి రంగాపురం నుంచి సాక్షాత్ ఇక్కడికి వస్తాడట. వచ్చి తిరునాళ్ళు అయిపోయినాక, ఈ తీర్థాలు అయిపోయినాక మళ్ళా వెళ్ళిపోతాడు. కనుక ఆ టైంలో కనుక భక్తాదులు ఏమన్నా కోరికలు ఉంటే మొక్కుంటే కనుక అన్నీ నెరవేరుతాయి. పిల్లలు లేని వాళ్లకు పిల్లలు, ఉద్యోగం లేని వాళ్లకు ఉద్యోగాలు వస్తాయి. తర్వాత పెళ్లి కాని వాళ్లకు పెళ్లిళ్ళు అవుతాయి. ఏ కోరిక కోరినా కానీ ఆ కొంగు బంగారమై ఆ sri ranganatha swamy యొక్క ranganatha swamy యొక్క ఈ యొక్క భక్తాదులంతా కలిసి ఆయనకు సేవలు, చుట్టుపట్టు పల్లెల వాళ్ళంతా రథోత్సవం రోజు భక్ష్యాలను తీసుకొని వచ్చి ఆ రథం మీద వేయడము, ఆయనకు నమస్కారం చేస్తూ మొక్కులు తీర్చుకుంటూ ఉంటారు. ఈ విధంగా కొన్ని వందల సంవత్సరాల నుంచి జరుగుతున్నది. ఆ రాజారెడ్డి రంగమ్మ ఇప్పుడు వాళ్ళ వంశీకులు కూడా ఉన్నారు. వాళ్ళ వంశీకులే నెల నెలకు ఒకరు నైవేద్యాలు ఇస్తుంటారు. పులగం బియ్యం అని పెడతారు తిరునాళ్ళప్పుడు, అవే నైవేద్యం చేస్తారు. ప్రతిష్ఠ అయినాక ఒక బ్రాహ్మణుని ఏర్పాటు చేసి ఆ దేవునికి నిత్య నైవేద్యం చేస్తూ ఉన్నారు. మామూలుగా ఎండల కాలం కనుక మామూలుగా ఈయన అలంకార ప్రియుడు, విష్ణువు అలంకార ప్రియుడు, శివుడు అభిషేక ప్రియుడు. ఈయనకు మల్లెపూలు, ఆ కాలం మల్లెపూలు కనుక పూల చప్పారం అని మొదటి రోజే విపరీతమైన పూలు, తర్వాత గరుడ సేవ రోజు, తర్వాత ఆంజనేయ స్వామి ఆ రోజు బ్రహ్మాండమైన సేవల రోజు విపరీతమైన పూలు వస్తాయి. పూలు అంతా ఆయనకు కనపడకుండా కూడా ఉత్త మొహం మాత్రం కనపడేటట్టు పూలతో నింపేసేస్తారు స్వామిని. ఇది ఆ యొక్క స్వామి యొక్క చరిత్ర. ఇంతేనా?